నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు మనం కేకే భాగ్యశ్రీ గారు రచించిన వేకువ అనే ఒక చక్కటి కథను విందామండి. తను వ్యక్తిత్వ విహీన అని పెళ్ళైన పదిహేడు సంవత్సరాల ఆరు నెలల ఇరవై రెండు రోజుల తర్వాత కానీ తెలిసి రాలేదు వైష్ణవికి. ఇప్పుడా పెళ్ళికి వయసు కాదని తెలిసి చదువుతున్న చదువుకు మధ్యలోనే మంగళం పాడేసి పెద్దల బలవంతానికి తల వంచి పెళ్లిపీటలెక్కిన నాడే తన వ్యక్తిత్వానికి తెగులు సోకింది. నవ్వుకుంది ఒక్కసారి. వాడికి కాస్త కోపం ఎక్కువమ్మా, మనమే సర్దుకుపోవాలి అంటూ అత్తవారింటి అడుగుపెట్టిన నాడే అత్తగారు చేసిన హితబోధ విన్న వెంటనే బయటపడనా వద్దా అని తటపటాయిస్తున్న తనలోని వ్యక్తిత్వ ఛాయలు నిస్సంకోచంగా మనసు అట్టడుగు పొరల్లోకి చేరిపోయాయి. The great Madhusudan Rao గారికి కోపం కాస్తా కోస్తా కాదు, చాలా ఎక్కువేనని తెలిసాక సర్దుకుపోవాలనే ప్రయత్నించింది. కానీ పసిప్రాయం నుండి అతడిలో తిష్టవేసు కూర్చున్న పురుషాహంకారం అనే మొక్కను ఏపుగా పెంచేందుకు యథాశక్తి సహకరించిన అత్త ఆడబిడ్డల వారసత్వాన్ని తను అందిపుచ్చుకున్నదని ఎంత మాత్రం గ్రహించలేకపోయింది. దాంపత్య బంధంలో తన స్థానాన్ని పదిలపరుచుకునేందుకు తన వ్యక్తిత్వాన్ని పణంగా పెట్టిందని ఆనాడు తెలియలేదు తనకి. తన వ్యక్తిత్వపు పునాదుల మీదే అందమైన దాంపత్య సౌధం నిర్మింపబడి ఉన్నదని ఇవాళే తెలిసింది. అందమైన దాంపత్య సౌధం అనడం తగదేమో. గోడలు బీటలు వారినా సరే అతుకులతో ఆ బీటలు కనబడనివ్వకుండా అందులో కనబడేలా మరమ్మత్తు చేసిన భవంతి లాంటిది తన వైవాహిక జీవితం. మట్టి పెడతలోని గులాబీ అంటూ ఏపుగా ఎదిగి పెద్ద పెద్ద పూలు పూయాలంటే ఎక్కువ మన్ను పోసి ఎరువు వేసిన పెద్ద పూల కుండీలోకి దాన్ని మార్చాలి. వ్యక్తిత్వం సంపూర్ణత్వాన్ని సంతరించుకోవాలంటే విస్తృత పరిధిలో ఆలోచించడానికి అవకాశం దొరకాలి. తన వ్యక్తిత్వం మట్టి పెడతలోని గులాబీ అంటు లాంటిది. విస్తరించే జాగా లేక, చావలేక బతకలేక అలా కొట్టుమిట్టాడుతోంది. తన ఆత్మవిశ్వాసాన్ని వీళ్ల ఇరుకు మనస్తత్వాల మధ్య ఇగోల కింద పూడ్చిపెట్టి తన ఉనికిని మిసెస్ మధుసూదన్ అన్న ఐడెంటిఫికేషన్ మాటున దాచిపెట్టింది. నిజం చెప్పు, నువ్వు నీ వ్యక్తిత్వాన్ని కోల్పోవడం వెనుక కేవలం నీ భర్త మధుసూదన్ పాత్ర మాత్రమేనా ఉన్నది? నిలదీసింది అంతరాత్మ. వైష్ణవి పునరాలోచనలో పడింది. అవును, తనేనాడు మధుసూదన్కి ఎదురు చెప్పడానికి ప్రయత్నించలేదు. నా అభిప్రాయం ఇది, నేను ఇలా చేయాలనుకుంటున్నాను అని పెదవి విప్పి పలకలేదు. అతడి తప్పుడు నిర్ణయాల్ని వ్యతిరేకించలేదు. తమ పెళ్ళైన కొత్తల్లో ఇంటర్ పాస్ అయిన తనకి మెరిట్ మీదే టీచర్ ట్రైనింగ్ కోర్సులో సీటు దొరికింది.
దుమదుమలాడే మధు వదనంలోకి చూసే ధైర్యం లేక నేలచూపులు చూస్తూ ఆ కోర్సులో చేరుతానని అడిగింది తను ఎంతో ఆశగా. నీ మొహానికి అదొక్కటే తక్కువ, నువ్వేం ఉద్యోగాలు చేయక్కర్లేదు, ఊళ్ళు ఏలక్కర్లేదు, ఇంటిని సక్రమంగా ఉద్ధరించు చాలు హేళనగా పలికిన మధు మాటలు తనలోని ఉత్సాహాన్ని అడుగంటా సమాధి చేసేశాయి. అత్తగారి బోధలు జ్ఞాపకానికొచ్చి ఆ విషయమై మరి తర్కించక అతనిని ఒప్పించే ప్రయత్నం నుండి వైదొలిగింది ఆనాడు. తను సహనంతో సంసారాన్ని చక్కదిద్దుకుంటోందని మురిసిపోయిందే గాని తన అణుకువ అతడిలో అభిజాత్యాన్ని విస్తరింపజేస్తోందని పసిగట్టలేకపోయింది. అసలు తనకేదో లోటయిందని ఇన్నేళ్లలోనూ ఒక్కసారి కూడా బాధపడలేదు. తనతో చదువుకున్న స్నేహితురాళ్ళందరూ మంచి మంచి ఉద్యోగాలు చేస్తూ సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉండడం చూసి కూడా మనసుకి ఎలాంటి కొరత అనిపించలేదు. ఇంటి బాధ్యతలను ఆనందంగా తలకెత్తుకుంది. భర్త పిల్లల తోడిదే జీవితమని అహర్నిశలు వారి సేవలోనే కాలం గడుపుతోంది. బుద్ధి కర్మానుసారిణి అనే వేదాంతాన్ని మననం చేసుకునేది ఒక్కోసారి. కానీ ఈరోజు మధు అన్న మాటలు జరగవలసిన దానిలో తన ప్రమేయం, జోక్యం ఏమాత్రం అవసరం లేదన్న నిరంకుశత్వం ఇవన్నీ నిద్రపోయిందనుకున్న తన వ్యక్తిత్వాన్ని మేల్కొల్పాయి. అయిన దానికి కాని దానికి కట్టుకున్న భర్తతో వాదులాడటం ఎంత నేరమో అవసరమైనప్పుడు ప్రతిఘటించకపోవడం కూడా అంతే నేరమన్న కొత్త నిజం తెలుసుకున్నది ఈరోజే. అవతల గదిలో నుంచి ఏదో శబ్దం రావడంతో ఉలిక్కిపడి ఆలోచనల నుండి తేరుకుని పక్కకు తిరిగి చూసింది వైష్ణవి. ప్రశాంతంగా నిద్రపోతున్నాడు మధుసూదన్. అవును మరి, తన టెన్షన్స్ అన్నింటినీ ఎదుటివారిని నెత్తిన రుద్దేసి తన మనసు ఫ్రీగా ఉంచుకోగల నైపుణ్యం అతడి సొంతం. చప్పుడు చేయకుండా మంచం దిగి కిటికీ దగ్గరగా నిలబడింది వైష్ణవి. ఆకాశంలో నిండు చంద్రుడు చుట్టూ నక్షత్రాలతో గుంపును సమీకరించుకుని బహిరంగ సభ నిర్వహిస్తున్న రాజకీయ నాయకుడిలా ఉన్నాడు. చుట్టూ మంది మార్బలం లేకపోతే రాజకీయ నాయకుడికి విలువ లేదు. స్వయం ప్రకాశాలైన నక్షత్రాల అండ లేకపోతే చందమామక అందం రాదు. అందరికీ పున్నమి జాబిలంటే ఇష్టం. కానీ తనకు మాత్రం మిణుకు మిణుకుమంటూ అయినా సరే స్వతంత్రంగా వెలిగే తారకలు అంటేనే మక్కువ. అంతలోనే నవ్వొచ్చింది వైష్ణవికి. తమంత తాముగా ప్రకాశించే చుక్కల్ని ఇష్టపడే తను మధుసూదన్ అనే సూర్యుణ్ణి ఆలంబనగా చేసుకుని బతుకు వెళ్ళబుచ్చే చందమామ.
ఎంత ప్రయత్నించినా ఆమెకు నిద్ర రావడం లేదు. దాహంగా అనిపించింది. టీపాయ్ మీదన్న జగ్లో నీళ్లు వేడెక్కిపోయాయి. చల్లని నీళ్ల కోసం వంటింట్లోకి వెళ్ళబోతూ పిల్లల గదిలో టేబుల్ ల్యాంప్ వెలుగుతూ ఉండటం గమనించి అటుగా నడిచింది వైష్ణవి. మంచం మీద వరుణ్ గాఢ నిద్రలో మునిగి ఉన్నాడు. చదువుకుంటూ నిద్రపోయిందేమో అనన్య టేబుల్ మీద తలాంచి పడుకుని ఉంది. కూతుర్ని బెడ్ మీదకు చేరుద్దామని దగ్గరికి వెళ్ళిన వైష్ణవి ఉలిక్కిపడింది. అనన్య పచ్చని బుగ్గల మీద ఎండిపోయిన కన్నీటి చారకులు మధులోని కర్కశత్వానికి నిలువెత్తు సాక్ష్యాలుగా దర్శనమిచ్చాయి. వైష్ణవిలో దుఃఖం వరద గోదారల్లే కట్టలు తెంచుకుంది. బలవంతంగా నిగ్రహించుకుని అనన్యను మంచం దాకా నడిపించింది నెమ్మదిగా. ఆ నిద్రమత్తులోనే కళ్ళెత్తి చూసి, అమ్మా నాన్నగారితో చెప్పమ్మా, ఇప్పుడే పెళ్ళొద్దమ్మా, ఇంకా చదువుకోవాలనుందని చెప్పు ప్లీజ్, నాకు కలెక్టర్ అవ్వాలని ఉందమ్మా కలవరిస్తున్నట్లుగా అంది అనన్య. వైష్ణవి గుండె పిండేసినట్లుగా అయింది ఆ మాటలకి. ఓదార్పుగా ఆమె భుజం తట్టి మంచం మీద పడుకోబెట్టి దుప్పటి కప్పింది. వంటింట్లోకి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుంచి మంచినీళ్లు తీసుకు తాగి తను గదిలోకి వచ్చి కిటికీ పక్కగా కుర్చీ వేసుకుని కూర్చుంది. నక్షత్రయుక్త వినీలాకాశాన్ని గమనిస్తూ అనన్యకు అప్పుడే పెళ్ళా, పాలబుగ్గల పసిదాన్ని నెత్తిన మోయలేనంత బాధ్యత, నిన్న మొన్నటి దాకా బొమ్మల పెళ్ళిళ్ళు చేసి సంసారం పెట్టెలోని బుల్లి గిన్నెలతో ఉత్తిత్తి బువ్వలు వండి ఆడిపాడిన అల్లరి అనన్య అప్పుడే ఇల్లాలు కాబోతోందా? మధు అహంకారి మాత్రమే అనుకుంది గాని ఇంత మూర్ఖుడనుకోలేదు. ఉదయం జరిగిన సంఘటన గుర్తొచ్చింది వైష్ణవికి. పెద్దక్క ఫోన్ చేసింది. విశాల్కేదో ప్రైవేట్ కంపెనీలో జాబ్ దొరికిందట, వెంటనే ముహూర్తాలు పెట్టించమంది టిఫిన్ తింటూ చెప్పాడు మధుసూదన్. ఎంత ముఖ్యమైన విషయమైనా సరే తన దాకా చేరనివ్వక, ఒకవేళ చేరినా చర్చించక ఏకపక్ష నిర్ణయాలు తీసుకునే భర్త చెబుతున్న ఈ విషయం విని విస్మయంగా చూసింది వైష్ణవి. ముహూర్తమా? దేనికి? విడ్డూరంగా అడిగింది. ఇడ్లీ నోట్లో పెట్టుకోబోతున్న వాడల్లా ఆగి, దేనికని అంత వింతగా అడుగుతావేంటి? అనన్యను విశాల్కిచ్చి చేద్దామని మేము అనుకుంటున్నాం కదా, తెలియనట్లుగా అడుగుతావేం? గయ్యమన్నాడు మధుసూదన్. ఇందాక అతడి స్వరంలో ఉన్న మార్దవం ఇప్పుడు మాయమవడం గమనించింది వైష్ణవి. ఎవరైనా సహజసత్వాన్ని ఎంతసేపు నటనా చాతుర్యం మాటన దాచిపెట్టగలరు? కర్కశత్వం అతని నైజం, అతడు అలాగే ఉంటాడు. అనన్యకు అప్పుడే పెళ్ళేంటి? దానికింకా పదహారు పదహారు కూడా నిండలేదు. పైపెచ్చు ఇద్దరి మధ్యన పన్నెండేళ్లకు పైగా వయసు తేడా ఉంది. కాఫీ అందిస్తూ అంది వైష్ణవి. తనకి భర్తకి మమేకమైపోయే మానసిక బంధం ఏర్పడకపోవడానికి ప్రధాన కారణం తమ వయసుల మధ్య ఉన్న తారతమ్యమే అని ఆమె ఉద్దేశం.
నీ ఉచిత సలహాల కోసమో అంగీకారం కోసమో ఈ విషయం చెప్పలేదు. అనన్యకి తల్లివని చెప్పాను హేళనగా నవ్వాడు మధుసూదన్. వైష్ణవికి మండుకొచ్చింది. ఆ విషయం మీకు గుర్తుంటే ఇలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకుని ఉండేవారు కాదు. అది ఇంకా పసిపిల్ల. పైగా మీ మేనల్లుడు తక్కువవాడేం కాదు, సకల గుణాభిరాముడు. చక్కగా చదువుకుంటున్న పిల్లని తీసుకెళ్ళి ఆ బందీఖానాలో పడేసేందుకు నేనేమాత్రం ఒప్పుకోను. తొలిసారి భర్తకెదురు మాట్లాడిన వైష్ణవికి తనలో అంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చిందో అర్థం కాలేదు. ఏంటి ఊరుకుంటున్న కొద్దీ నోరు లేస్తోంది? ఆడపిల్లకి చదువులు సాములు ఎందుకు? అంట్లు తోమేదానికి ఐఏ ఐఏఎస్ కావాల్సి వచ్చిందా? దానికి చదువుకోవాలనంటే పెళ్లి అడ్డంకి కాదు. నోరు మూసుకుని చెప్పినట్లు వినండి రంకెలేశాడు మధుసూదన్. వైష్ణవి నిశ్చేష్టురాలైపోయింది. మధు నిరంకుశుడని తెలుసుగాని ఇంత సంకుచితుడని అనుకోలేదు. కన్నబిడ్డ పట్ల కూడా ఇంత నిర్దయగా వ్యవహరిస్తాడని ఊహించలేదు. ఈ రోజుల్లో ఆడపిల్లలు కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకుని గౌరవప్రదమైన ఉద్యోగాలు చేస్తున్నారు. అలాంటిది మధు బూజు పట్టిన భావాలను వెళ్ళబుచ్చడం ఆమెకు ఆశ్చర్యం కలిగించింది. ఆ పెళ్ళయ్యాక మా బాగా సాగుతుంది చదువు. నేను చదువుకున్నానుగా బోలెడంతా, అలాగే ఏడుస్తుంది దాని బతుకును ఉక్రోషంగా అంది వైష్ణవి. తను అనుభవిస్తున్న దర్భర నరకం తన కూతురు కూడా అనుభవించకూడదని ఆమెలోని తల్లి మనసు కోరుకుంటోంది. అంతే, మధుసూదన్ ఆమె చెంప పగలగొట్టాడు. నానా తిట్లు తిట్టి ఆమె మనసు ముక్కలు చేశాడు. ఈ గొడవంతా విని దగ్గరకొచ్చిన అనన్య విషయం విని నివ్వెరపోయింది. నా మాట విను నాన్న, నాకప్పుడే పెళ్ళొద్దు, బాగా చదువుకుని కలెక్టర్ అవుతాను నాన్న. చిన్నారి అనన్య వెక్కుతూ చేసిన విన్నపం మధుసూదన్ చెవులకు ఎక్కనే లేదు. ఎవరెంతగా అడ్డు తగిలినా తను అనుకున్నది చేసే తీరుతానని ప్రతిన చేసి విసురుగా బయటికెళ్ళిపోయాడు. ఆలోచనలతో సమరం సాగిస్తున్న వైష్ణవి చీకట్లు తొలగి భానుడు ఉదయించడాన్ని గమనించింది. ఆ వేకువ ఆమె హృదయంలోని అంధకారాన్ని మటుమాయం చేసింది. ఆమె మనసు కుదుట పడింది. గబగబా లేచి పనులు ముగించుకుని స్నానం చేసి ఫ్రెష్గా తయారైంది. అనన్య వరుణ్లను నిద్రలేపి వారికి కావాల్సినవి అమర్చిపెట్టింది. మధుసూదన్ నిద్రలేచి తాపీగా కాఫీ తాగుతూ పేపర్ తిరగేస్తున్నాడు. అతడి ఎదురుగా కూర్చుని తన ఉనికిని తెలియపరుస్తూ దగ్గింది వైష్ణవి. ఏమిటి కరుగ్గా అన్నాడు మధుసూదన్. మీరు అనన్యకి ఇప్పుడిప్పుడే పెళ్లి చేయడానికి వీల్లేదు. ఆమె గొంతులోనికి ఖచ్చితత్వానికి నివ్వెరపోయాడు మధుసూదన్.
అది చెప్పడానికి నువ్వెవరితో మధ్యలో? ఇది మేమందరం కలిసి తీసుకున్న నిర్ణయం బింకంగా అన్నాడు. అదే మాట నేను అడుగుతున్నాను. నా కూతురు జీవితానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకునేందుకు మీరందరూ ఎవరు? నేను అనన్య తండ్రిని. ఆమె జీవితం పట్ల నాకు ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకునే హక్కు నాకుంది అన్నాడు మధుసూదన్. అది ఆమె భవిష్యత్తును బాగుపరిచేదిగా ఉండాలి గాని ఆమెను అధపాతాళానికి తొక్కేసేలా ఉండకూడదు. మీ పట్టు మీరు వదలకపోతే పిల్లలతో నా దారి నేను చూసుకుంటాను నిక్కచ్చిగా చెప్పింది వైష్ణవి. ఆహా, కథ అంత దూరం వచ్చిందా? ఏమిటో వైష్ణవీదేవి గారికి అంత ధైర్యం. చదువు సంధ్య అంతగా లేని నువ్వు వీళ్ళని ఎలా పోషిస్తావు? ఎద్దేవా చేసినట్లుగా అడిగాడు మధుసూదన్. విరక్తిగా నవ్వింది వైష్ణవి. ఇన్నాళ్లుగా ఏం చెప్పినా మారు మాట్లాడని భార్య అంత నిబ్బరంగా తనని నిలదీస్తుంటే సహించలేని పురుషాహంకారం ప్రదర్శిస్తున్నాడతడు. ఆర్థికపరమైన స్వావలంబన లేని మగువ మగవాడికి ఎంత లోకువో అనుభవంలోకి వచ్చిందామెకు. ఈ జానడి పొట్ట పోషించుకునేందుకు పెద్ద చదువులే అవసరం లేదండి. ఇన్నాళ్ళు ఈ ఇంట్లో అంట్లు తోమాను, ఇల్లు ఊడ్చాను, బట్టలు ఉతికాను, మీ బంధువర్గం అంతటికీ రుచికరంగా వండి వార్చాను. ఇవే పనులు నాలుగిళ్లల్లో చేస్తే మా బతుకులు హాయిగా గడిచిపోతాయి నిర్భయంగా చెప్పింది వైష్ణవి. ఇంజనీరు పెళ్ళానివి ఇలా ఇల్లంట పనిచేస్తే నా పరువేం కావాలి? ఆగ్రహంతో బుసలు కొట్టాడు మధు. అప్పుడు కూడా అతడు భార్యాబిడ్డల గురించి కాక తన పరువు గురించి మాత్రమే ఆలోచించడం చూసి నవ్వుకుంది వైష్ణవి. మీ పరువుతో నాకు పని లేదు. నా పిల్లల భవిష్యత్తు బాగుండడం కోసం ఏ పని చేసేందుకైనా నేను వెనకాడను. నా కూతురి బంగారు భవితను మీ ఇనుప పాదాల కింద పరిచి మరో మధుసూదన్ అహంకారపు పడగ నీడలోకి పంపడానికి నేనెంత మాత్రం తయారుగా లేను. దాని కలలను కాలరాసే అధికారం మీకు లేదు. ఎంతైనా విశాల్ కూడా ఆ తానులో మొక్కేగా. అతడు కూడా విశాల దృక్పథంతో ఆలోచిస్తాడన్న నమ్మకం నాకు లేదు చెప్పింది వైష్ణవి అచంచల విశ్వాసంతో. దెబ్బతిన్నట్లుగా చూశాడు మధుసూదన్. వైష్ణవిలో వచ్చిన మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. ఆమె తన నిర్ణయాన్ని మార్చుకునేలా లేదు. వీళ్ళు వీధిలోకి అడుగు పెడితే పరువు పోవటం మాట అటుంచి భార్యాబిడ్డల్ని గెంటేశాడన్న అపవాదు కూడా తలకు చుట్టుకోవచ్చు. సర్లే, ఆలోచిద్దాం గాని లోపలికి వెళ్ళు అసహనంగా అరిచాడు మధుసూదన్. ఆలోచించడం కాదు, మీ ప్రయత్నం నుండి విరమించుకోవాలి మొండిగా అంది వైష్ణవి. ఆమె వైపే నిస్సహాయంగా చూస్తూ, నీ ఇష్టం వచ్చినట్లు అఘోరించు, ముందు లోపలికైతే చావు గుర్రుగా అన్నాడు మధుసూదన్. తండ్రి ఏమంటాడోనన్న ఆసక్తితో గదిలో నుంచి తొంగి తొంగి చూస్తున్న అనన్యను చూసి విజయగర్వంతో నవ్వింది వైష్ణవి. అప్పుడప్పుడే తనలో వికసిస్తున్న వ్యక్తిత్వ కుసుమపు పరిమళాల్ని ఆగ్రాణిస్తూ.
కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.